ఈరోజు అబద్ధధనం కనబడేసరికి కళ్ళు బైర్లు కమ్మి మెల్లకళ్ళు వచ్చేసి పిచ్చి కళ్ళన్నీ వచ్చేసి ఎటు తిరుగుతున్నాయో తెలియదు. డబ్బులు చూడంగానే మెల్లకళ్ళు వచ్చేస్తాయి. డబ్బులు చూడంగానే కళ్ళు గిర్ర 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 తిరుగుతూ ఉంటాయి. ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడ ఏ విధంగా వస్తాయి, ఏంటి ఏంటి అని చెప్పి. ఈ వాక్యాలు చూస్తే రావు, కళ్ళు తిరగవు. ఈ వాక్యాలు చూస్తే హృదయం కనిపించదు. అబద్ధధనం విస్తారంగా కనిపించేసరికి కళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటాయి, అన్ని విధాలు అన్ని వైపులు చూస్తూ ఉంటాయి. కానీ ఇది అబద్ధధనాన్ని వదులుకోమని చెప్తున్నటువంటి సువార్త. ఈ సువార్త ఇచ్చింది అబద్ధధనాన్ని వదులుకోండి. ఆధారభూతుడు ఆది సంభూతుడు అవ్వాల్సి వచ్చింది. అందరినీ కూడా ఆయన ఏం చేస్తాడంటే సర్వ సంపూర్ణత ఆయనలో నివసించాలని తండ్రికి అభిష్టమైనది. తండ్రి అభిష్టం చాలా సీరియస్గా తీసుకున్నటువంటి విషయం. దాన్ని కామెడీతో చేయమాకండి, కామెడీ చేసేసి ట్రాజెడీలో పడిపోమాకండి. ఇది సరదాగా చెప్పలేదు యేసుక్రీస్తు వారు. ఏదో మనందరినీ నవ్వించడానికి కామెడీ చేయడానికి రాలేదు ఇక్కడికి. ఆయన శిలువ మరణం పొందాడంటే ఏ విధమైనటువంటి త్యాగాన్ని చేశారో గుర్తుపట్టండి. ఆ త్యాగాన్ని గుర్తుపట్టి ఆయనను అనుసరించాలి. తండ్రి, కుమారుడు, సేవకులు, దేవదూతలు అందరూ ఎంత పని చేశారో, పని చేసిన తర్వాత కానీ మనకి దగ్గరికి ఈ బైబిల్ రాలేదు. ఈ బైబిల్ మన దగ్గరికి వచ్చింది. అనేక సేవకులు ఉన్నారు, మిషనరీస్ ఉన్నారు, అనేకులు వచ్చారు. ఎవరు కూడా హాస్యాస్పదమైన సినిమాలు పెట్టుకోలేదు, జోకులేసే పాస్టర్ల దగ్గరికి వెళ్ళి చేరిపోలేదు, వారితో ఏకీభవించలేదు, వారితో పాటు ఉండలేదు. నిద్రాహారాలు మానేసి కుటుంబాలకు దూరంగా తర్జుమాలు చేసిన వారు ఉన్నారు బైబిల్ గ్రంథాన్ని. అలాగే సువార్తను మారుమూల గ్రామాలకు తీసుకెళ్లిన వారు ఉన్నారు, అనేకులుగా ఉన్నారు. ఇంత కష్టపడి దేవుడు ఏర్పాటు చేసింది, సృష్టికర్తే వచ్చి ఆయన కష్టపడి చేసింది ఇది. ఇది చేసినటువంటి ఈ సృష్టికర్త మన పుట్టినరోజులు, పెళ్లి రోజులు, తర్వాత ఈ నాకు పుట్టినరోజు చేయమని చెప్పి ఆయన ఏం కోరుకోవట్లా, ఆయనకు పుట్టినరోజు చేయమని కోరుకోవట్లా. క్రిస్మస్ చేస్తేనే సువార్త కాదు, క్రిస్మస్ చేయకుండా ఉండటమే క్రిస్మస్ అని చెప్పండి రా అని చెప్పటాకే తిరిగి జన్మించాలరా అని చెప్తున్నాడు. నికోదేముతో ఆయన చెప్తున్నటువంటి మాటలు అయ్యే. నికోదేము అంటున్నాడు, ఆయన ధర్మశాస్త్ర ఉపదేశకుడు, ఆయన ఇశ్రాయేలుకు బోధకుడు ఏంటి ఆయనకి తెలియదంట. ఆయన ఏం చెప్తున్నాడు ఆయనతో? 3వ అధ్యాయం 3వ వచనం, అందుకే అతనితో ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని మీతో నిశ్చయంగా చెప్తున్నా. ఇందులో నా సీరియస్, ఇది కామెడీ కాదు, సరదా కాదు. సరదా చెప్పాడులే, ఏదో దేవుడు బలేవుడులే, సరదాలే. ఖచ్చితంగా చెప్తున్నాడు ఆయన. ఆయన రాజ్యమును చూడలేడని నిశ్చయంగా చెప్పుచున్నాను యేసుక్రీస్తు వారు అంటున్నాడు. అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగూ జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడుగగా యేసు ఇట్లా నేను, ఒకడు నీటి మూలంగా గాను ఆత్మ మూలంగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. శరీరం మూలంగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలంగా జన్మించినది ఆత్మీయునై ఉన్నది. మీరు క్రొత్తగా జన్మింపవలెనని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు.
నేను మీకు చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు. క్రొత్తగా జన్మించబడటం గురించి ఆశ్చర్యపడవద్దు. గాలి తనకిష్టమైన చోటను విసరును. నీవు దాని శబ్దం విందువే గాని అది ఎక్కడ నుండి వచ్చెనో ఎక్కడికి పోవునో నీకు తెలియదు. ఆత్మ మూలంగా జన్మించిన ప్రతివాడును అలాగే ఉన్నాడనెను. ఇప్పుడు ఆత్మ మూలంగా జన్మించిన వాడికి నువ్వు పుట్టినరోజు చేయాలంటే వాడు కనబడుతున్నాడా? కనబడట్లా. కనబడని వాడికి నువ్వు పుట్టినరోజు ఎలా చేస్తావు? ఇశ్రాయేలు ప్రజల్ని ప్రతి సంవత్సరం ఒక నెల పెట్టాడు ఆయన. ఆ నెల 15వ తారీఖున 15వ తేదీ నుంచి 21 వరకు 7 రోజులు గుడారాల పండగ, పర్ణశాలల పండగ చేయమన్నాడు. ఆ పండగ చేసినప్పుడు మిమ్మల్ని ఐగుప్తు అనే బానిసల నుంచి తీసుకొచ్చారని చెప్పి వివరంగా రాశాడు అక్కడ. అక్కడ రాసి చెప్పాడు ఆయన. కానీ ఇప్పుడు ఆత్మ మూలంగా పుట్టిన వాడికి పండగ లేదు. అలాగే చెప్పి అందుకే చేయట్లేదు అంటారేమో. కాదు. అలా అనుకుంటే యేసుక్రీస్తు వారి పుట్టినరోజు ఉండేది కదా. పుట్టినరోజు లేని దానికి పుట్టినరోజు డేట్ని నిర్ణయించారు. ఆత్మ మూలంగా దానికి కూడా ఒక డేట్ నిర్ణయించగలరు. కానీ ఇంకా రాలా, వస్తుంది. ఉన్నారు కదా కొంతమంది, అందరూ కూడా ఒక పెద్ద సామ్రాజ్యంగా ఏర్పడుతుంది కదా. ఆ సామ్రాజ్యం ఒక నిర్ణయం చేస్తుంది. ఆ సామ్రాజ్య నిర్ణయానికి లోబడే వాళ్ళు ఉంటారు. వారు బహుమానాన్ని ఎత్తుకుపోయేవారు అని చెప్తుంది బైబిలు. శిరస్సును హత్తుకోలేని వారు మీ బహుమానాన్ని ఎత్తుపోకుండా జాగ్రత్త పడడం అని చెప్తున్నాడు ఆయన. కొలొస్సీయులకు రాస్తూ పౌలు గారు వివరంగా చెప్తున్నాడు.